బిగ్ టివి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత మెగా మెడికల్ క్యాంపుకు విశేష స్పందన లభించింది. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పోత్కపల్లి జెడ్పీ హైస్కూల్లో పెద్దపల్లి బిగ్ టీవీ ఆధ్వర్యంలో karimnagar ప్రతిమ హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో నాలుగు వందల అరవై మంది వైద్య పరీక్షలు చేసుకోగా కంటి ఆపరేషన్ నిమిత్తం పది మందిని karimnagar ప్రతిమ హాస్పిటల్ కు రిఫర్ చేశారు. ఈ శిబిరంలో general physician, ortho, gynaecologist, neuro surgeon, గుండె సంబంధిత నిపుణులు, కంటి వైద్య నిపుణులు పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో బిగ్ టీవీ చేపట్టిన మెగా వైద్య శిబిరానికి అభినందనలు తెలియజేశారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా రెండు వందలకు పైగా మెగా వైద్య శిబిరాలను నిర్వహించి గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు కార్పొరేట్ వైద్యులచే ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు వారికి వివిధ రకాల అవసరమైనటువంటి శస్త్రచికిత్సలను కూడా ఉచితంగా ఇట్టి వైద్య శిబిరం ద్వారా అందించడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే విజయ రమణారావు హర్షం వ్యక్తం చేశారు. బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇట్టి వైద్య శిబిరంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకుని అవసరమైన మందులను ఉచితంగా తీసుకుని వెళ్లి బిగ్ టీవీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Moola Premsagar Reddy, single window chairman Suman Reddy, Odela మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, మాజీ vice M P P Ambala Komaraiah, Congress party నాయకులు రెడ్డి రజనీకాంత్, బీజేపీ యువమోర్చా జిల్లా కార్యదర్శి పృథ్వీరాజ్ నాయకులు పాల్గొన్నారు.
మాజీ మండల్ ప్రజా పరిషత్ జిల్లా కేంద్రంలో ఆ హాస్పిటల్లో వైద్య సేవలు అందించడం కోసం కూడా నలుగురు ఆర్థో డాక్టర్లను కూడా మనం ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేసుకున్నాం. మరి గతంలో మూడు నాలుగు టెక్నాలజీ వచ్చింది, అప్పుడు ఒక ఎక్స్రే తప్ప ఏం లేదు ఇక్కడ. ఆ ఎక్స్రే కూడా
బృందం కానీ మీరందరూ మరి మా యొక్క విజ్ఞప్తిని అర్థం ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గర.
పెయిన్ కిల్లర్ అంటే సీరియస్ పెయిన్ కిల్లర్ లైటా? బాగా పెయిన్ కిల్లర్ అయితే పేషెంట్ ఖరాబ్ అవుతుంది.
అన్నా, అన్నా, అన్నా.
ముఖాలు నొప్పులుగా నిజంగానే ఖరాబ్ అవుతాయి కిడ్నీలు. అద్దు వాడ దిక్పాలి మా పెయిన్ కిల్లర్ వాడు మంచిగా ఉంటుంది, ఏం కాదు నీకు, ఏం కాదు. నాకు కూడా అప్పుడు ముఖాలు నొప్పి వస్తుంది.
సాగరన్న
మరి రా మా ఇటు అయ్యో
కొంచెం దగ్గర అన్న కొంచెం.
సిస్టర్ అను, మరి సిస్టర్ సిగ్గుపడతా? పేరు నీ పేరు అదే నాకేం తెలియదు. సుల్తానాబాద్ ఎలియేడు ఆనందం హైదరాబాద్.
మందులతో కాదు ఇంకా అది ఒకసారి ఆ ఎంఆర్ఐ అవి ఇవి అన్ని.